జై భారత్ మాతా కీ జై. ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో ఆగస్టు 15వ తారీఖు జాతీయ జెండా స్వతంత్ర దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఎగరవేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తూ, మరి దేశం కోసం అందరం కూడా ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని గత వారం రోజుల నుంచి మెదక్ పట్టణంలో కానీ మెదక్ జిల్లాలో కానీ చాలా పెద్ద ఎత్తున మనము తిరంగ ర్యాలీ నిర్వహించినాం. మరి ఈ యొక్క ర్యాలీకి అందరూ కూడా మద్దతు తెలిపి మరి స్కూల్ యాజమాన్యాలు కానీ స్కూల్ విద్యార్థులు కానీ అదేవిధంగా పోలీస్ శాఖ వారు కానీ అందరూ కూడా మనకు చాలా పెద్ద ఎత్తున మద్దతు తెలిపారు. మరి కనివిని ఎరగని రీతిలో మెదక్ పట్టణంలో నిన్న మనం చూసుకున్నట్టయితే తిరంగ ర్యాలీ నిర్వహించినాం. ఈరోజు కూడా చాలా మండలాలలో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాలని కోరుకుంటూ అందరూ కూడా తన ఇంటిపైన తిరంగా జెండా ఎగరవేసి దేశభక్తిని చాటుకోగలరని కోరుతూ అందరికీ కూడా స్వతంత్ర దినోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.